హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Nandini Prasad Creations. నేను మీ నందిని. ఈరోజు వీడియోలో వచ్చేసి బేబీ ఫుడ్ చాలా అంటే చాలా ఈజీగా అలాగనే చాలా సింపుల్గా చేసుకునే రెసిపీస్ అంటే చూపించబోతున్నాను. రెసిపీ అంటే రెసిపీ ఏమీ కాదు, మనం జర్నీ టైంలో పిల్లలు ఏమీ తినట్లేదని అనుకుంటాం కదా, ఇవి గనక మనతో పాటు తీసుకెళ్తే చాలా ఈజీ అండి. దీనికోసం ముందుగా నేను మంచి చాక్లెట్ బిస్కెట్స్, ఇది మనం ఇంటి నుంచి కాచి ఒక బాటిల్లో పాలు అయితే పెట్టుకుని వెళ్ళాలండి. అట్లా పెట్టుకుని వెళ్ళిన పాల్లో మంచి చాక్లెట్ బిస్కెట్స్, పిల్లలు బిస్కెట్టు అలానే తీయదనం ఉంటే వద్దంటారండి, అస్సలు వద్దనరు. మీ పిల్లలు కూడా జర్నీ టైంలో అసలు ఏమీ తినట్లేదని బాధ కూడా ఉండదండి, మంచిగా అయితే తినేస్తారు, వద్దనే మాటే అనరు. దీనికోసం మంచి చాక్లెట్ బిస్కెట్స్ చూసారు కదా, పార్లే అని ఉంటుంది. ఇవి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉన్నా కానీ పిల్లలకి హెల్తీ ఉంటారు. అట్లానే పిల్లలకి ఇలాంటివి పెట్టడం వల్ల ఏమీ కానే కాదు. జర్నీ టైంలో ప్రతి అమ్మ ఇట్లా తీసుకెళ్లారంటే ఒక బ్యాగ్లో బిస్కెట్ ప్యాకెట్స్ పెట్టేసుకున్నారంటే ఎప్పుడు ఆకలేస్తే అప్పుడు పెట్టేయచ్చు. పిల్లలు ఎక్కువ చిరాకు చిరాకుగా ఏడుస్తూ ఉంటారు జర్నీ టైంలో. అట్లాంటప్పుడు గుడికి వెళ్ళినా లేకపోతే బయట చాలా బస్సులో కానీ ట్రైన్లో కానీ చాలా దూరం జర్నీ చేయవలసి వచ్చినప్పుడు మీరు బిస్కెట్ ప్యాకెట్స్ అయితే పిల్లలకి మామూలుగా ఇచ్చేస్తుంటారు కదా, అట్లా ఇచ్చి కన్నా ఒక గిన్నె ఒక స్పూన్ పెట్టేసుకుని అలా బిస్కెట్ ప్యాకెట్ పెట్టేసుకున్నారంటే చాలా ఈజీ అండి. ఇంకొక బిస్కెట్స్, ఇవి ఏంటంటే ఉప్ప బిస్కెట్స్, ఇవి కూడా ప్యాడ్లే. ఇది డబ్బాలో వచ్చేస్తాయండి. ఒక్కసారి తీసుకుంటే మీ పిల్లలకి ఒక 10 డేస్ వరకు వచ్చేస్తాయి. ఇవి కొంచెం ఉప్పు ఉప్పుగా ఉన్నా, అంటే ఉప్పగా అంటే ఉండవులే అండి, మంచిగానే ఉంటాయి. కాకపోతే మంచిగా పిల్లలు అయితే తింటారు. అలానే కాచి పెట్టుకున్న పాలు దీంట్లో యాడ్ చేసేయాలి. మీ పిల్లలు ఇంకా స్వీట్ ఎక్కువ తింటారు అనుకుంటే కనుక కొంచెం బెల్లం పొడి, బెల్లాన్ని మెత్తగా చితగొట్టుకుని బెల్లం పొడి కనుక మీరు యాడ్ చేసిన బిస్కెట్లో ఈ పాల్లో కొంచెం వేసారంటే అబ్బా, పిల్లలు ఎంత మంచిగా తింటారంటే అంత మంచిగా తింటారు. పిల్లలు హెల్తీగా కూడా ఉంటారండి. అరే బిస్కెట్లు పెడుతున్నాం కదా, అరే పిల్లలకి కడుపు నొప్పి వస్తుంది అనే బాధ కూడా ఉండదండి. ఈ విధంగా రెండో రెసిపీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా మూడో రెసిపీ, చిన్న పిల్లలకి 2 ఇయర్స్ బేబీ వరకు మన ఇంట్లో ఎప్పుడూ ఉండవలసిన మరమరాల ప్యాకెట్ అండి. మరమరాలు అంటే చాలా ఈజీగా చాలా మెత్తగా దూదులా వెళ్ళిపోతాయి. కాబట్టి మనం మరమరాలు కూడా చాలా తేలిగ్గా ఉంటాయి. ప్యాకెట్లో కవర్లో వేసేసుకుని లేకపోతే ఒక డబ్బాలో వేసేసుకున్నామంటే చాలా ఈజీగా మోసుకెళ్ళవచ్చు. అలానే మన పాలున్న బేబీ ఫీడింగ్ పాలు అంటే మామూలు బయట పాలు కాకుండా అమ్మ పాలు కూడా పిండేసి ఉంచుకుంటారు కదా, అట్లాంటిది కూడా మంచిగా కలిపేసుకుని దీంట్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అలానే చాలా ఈజీగా పనికొస్తుందండి. మీకు ఈ వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలా చేయడం వల్ల నేను మరిన్ని వీడియోస్ చేసే అవకాశం నాకు కలుగుతుంది. ఇంతవరకు చూసినందుకు thanks అండి. ఇది ఇలా మెత్తగా అయిపోతే ఒక 5 మినిట్స్ నానబెడితే సరిపోతుంది, మెత్తగా అయిపోతుంది. కావాలంటే మీకు డౌట్ ఉంటే కనుక చేత్తో కొంచెం తీసి చూడండి, మెత్తగా దూదిలా అయిపోతుంది. అప్పుడు పెట్టండి. చాలామంది అమ్మలు అనుకుంటారు, అమ్మ ఇట్లా పెడితే గొంతుకి, పిల్లలకి గొంతుకి పట్టేస్తుంది కదా అని అనుకుంటారు. అట్లాంటప్పుడు కొంచెం చూసి పెట్టండి, చిన్నపిల్లలు, మరీ చిన్నపిల్లలు అయితే. ఇప్పుడు అటుకులు, ఈ అటుకులు కూడా 5 ఇయర్స్ బేబీ వరకు పెట్టండి. అంటే చిన్నప్పటి నుంచి 8 మంత్స్ నుంచి పెట్టుకోవచ్చు. ఇట్లా మనం పాలు పోసేసి ఒక 5 మినిట్స్ నానబెట్టామంటే మెత్తగా అయిపోతుంది. కానీ పిల్లలకి అటుకులు ఇచ్చేటప్పుడు మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్తగా చూసుకోండి. అవి కొంచెం షార్ప్గా ఉంటాయి. అంటే కొంచెం చిన్న పిల్లలు కదా, మనకి అంటే ఏమీ కాదు, కానీ ఆ పిల్లలు పెట్టేటప్పుడు కొంచెం చేతితో నలిపి చూడండి, మెత్తగా ఉంటే పెట్టండి. ఇంకొకటి వచ్చేసి ఓట్స్. ఇది ఓట్స్ నేను డైరెక్ట్గా వేసేస్తున్నా, కానీ ఫ్రై చేసుకుని మన బ్యాగ్లో ఒక డబ్బాలో పెట్టేసుకున్నామంటే పాలు కలుపుకుని బెల్లం వేసుకుని అప్పటికప్పుడు పెట్టేయచ్చు. చూసారు కదండి, చాలా అంటే చాలా అంటే చాలా సింపుల్. మన పిల్లలకి బయట కొని ఆ ఇడ్లీ కానీ ఇంకా వేరే వేరే కొని పెట్టి కన్నా మనం చాలా తేలిగ్గా ఒక బ్యాగ్ పెట్టేసుకుని ఈ ఐటమ్స్ కనుక తీసుకుని వెళ్ళుంటే చాలా ఈజీ, చాలా అంటే చాలా ఈజీ. మీరు చూస్తున్నారు కదా, వెంటనే ఒక 5 నిమిషాల్లో నానిపోతాయండి. ఈ విధంగా పెట్టండి, మీ పిల్లలు ఖచ్చితంగా తింటారు. చాలామంది పిల్లలు మారం చేస్తూ ఉంటారు, అది తినను ఇది తినను అని. అట్లాంటప్పుడు ఇట్లా చేయండి. నేను ఇంకా మరిన్ని వీడియోస్ చేస్తాను. Thank you for watching అండి. Thank you, thank you so much అండి.